Five days mehndi basic to advance class. Three four five five members చాలా బాగా వేస్తారు డిజైన్స్. నవీనా, సమీనా, నవీనా, సమీనా, సమీనా, నవీనా ఎవరు వర్క్ ఫినిషింగ్ అంతా చూసి లోటస్ బ్యూటిఫుల్ గా వేసింది నవీనా. కంగ్రాచులేషన్స్.
హలో అండి, welcome back to my channel. చూసారు కదా, mehndi course క్లాస్లో టాప్ ఫైవ్ వరకు సెలెక్ట్ చేశారు. ఫైవ్లోంచి మళ్ళీ ఒకరినైతే ఇలాగా సెలెక్ట్ చేసి gift అయితే అందించారు. అసలు ఈ mehndi course ఎక్కడ నేర్చుకున్నది, ఎన్ని డేస్, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే చాలామంది అడ్రస్ కూడా నాకు short వీడియోస్లో అయితే కమెంట్ చేశారు. ఇప్పుడు ఈ అడ్రస్ కూడా చెప్తానమాట. విజయవాడ వన్ టౌను, వన్ టౌన్లో వచ్చేసేసి బ్రాహ్మణ్ స్ట్రీట్ అనమాట. ఈజీగా దీన్ని ఐడెంటిఫై చేయాలంటే ఫ్లైఓవర్ కింద, అలాగే కనకదుర్గమ్మ గుడికి కొంచెం దగ్గరలో ఉంటుంది. గుడికి సంబంధించిన ఇక్కడ షాపులు ఉన్నాయి కదా, ఈ షాపులు అయితే అక్కడితో ఎండ్. ఇక అక్కడి నుంచి లోపలికి సందు అయితే ఉంటుంది. ఈ సందులో నుంచి లోపలికి వెళ్తే ఇది బ్రాహ్మణ్ స్ట్రీట్ అంటారు. ఈ స్ట్రీట్లోనే ఇక ruhi's makeover academy అయితే ఉంది. మొత్తం ఫైవ్ డేస్ class అయితే ఉంది. మధ్యలో ఒక్కరోజు సండే వచ్చింది కాబట్టి ఆ రోజు వరకు class లేదు. మిగిలిన ఫైవ్ డేస్ అయితే class కంటిన్యూగా ఉంది. ఇంకా మేడం వచ్చేసి ఇక్కడ మాకు ఫస్ట్ డే లైన్స్ అలాగే కొన్ని చెక్స్ ప్యాటర్న్స్ అవన్నీ కూడా నేర్పించారు. నెక్స్ట్ డే ఇక్కడ గ్రిడ్స్ అన్నమాట. ఈ గ్రిడ్స్లో కూడా చాలా వేరియేషన్స్తో ఎన్ని వేయొచ్చో అవన్నీ కూడా మేడం ఇక్కడ వేసి చూపించారు. ఇక ఆ రోజు తర్వాత రోజు అనమాట ఇది హెన్నా మిక్సింగ్. హెన్నా మిక్సింగ్ ఎలా, ఇంగ్రీడియంట్స్ ఏమేమి అవసరం అవుతాయి, ఆ ఇంగ్రీడియంట్స్ ఎంత మెజర్మెంట్లో వేయాలి, ఇంకా అక్కడ కలిపే మనం ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కడ దొరుకుతాయి, వాళ్ళ పేజ్ కానీ వాళ్ళ అడ్రస్ కానీ మనకు అలాగా ప్రొవైడ్ చేశారు. ఇక డైరెక్ట్గా వాళ్ళ దగ్గరే పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇంటికి హోంవర్క్స్ ఇచ్చారనమాట. ఈ అరబిక్ స్టైల్ కానీ, ఇంకా ఫుల్ హ్యాండ్ mehndi కానీ, ఇవన్నీ కూడా మధ్య మధ్యలో అన్ని అంటే మ్యాంగోస్ వేయటము, ఫ్లవర్ వేయటము, గ్రిడ్స్ ఎన్ని టైప్స్ వేయటము, ఇవన్నీ నేర్పిస్తారు. ఇక ఇంటికి వచ్చాక ఒక పిక్ పెట్టి ఇది యాజ్ టీజ్గా వేయడానికి అయితే మేము ట్రై చేసాము. వేసే మ్యాంగో అయినా లోటస్ అయినా, ఇంట్లో లోటస్ ముగ్గులో వేసిన లోటస్ కాకుండా మెహందీలో ఇలా వేయాలి అని క్లియర్గా మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు చూపించారు. అసలే ఫుల్ మొత్తం ఫైవ్ డేస్లో ఏమేమి నేర్చుకున్నామో ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ డే చెప్పాను కదా లైన్స్ అని, లైన్స్లోనే గ్రిడ్స్ ఉన్నాయి. అలాగే మ్యాంగోస్, మెయిన్గా ఇప్పుడు ఎక్కువగా పాపులర్ అవుతుంది లోటస్. లోటస్ ఇవన్నిటితో పాటు ఇది మండలా డిజైన్స్, అలాగే ఫింగర్స్కి ఎన్ని రకాల వేయొచ్చో అవన్నీ, అలాగే అరబిక్లో కొంచెం ముద్దగా ఉండే డిజైన్స్, ఇవేమో అరబిక్ ప్యాటర్న్ మొత్తము హ్యాండ్కి అనమాట.
ఇవి వచ్చేసేమో ఇవి స్టెమ్స్తో వేసినవి, ఇవి అచ్చులు అనమాట. ఇవి రెండు పేజెస్ కూడా. ఇవి వీటిని అచ్చు ద్వారా మనం ఎలా షేడింగ్ ఇచ్చుకోవాలో కూడా క్లియర్గా చెప్పారు. ఇంకా ఈ పేపర్ వచ్చేసి హ్యాండ్తో వేసింది. ఇక్కడ ఉన్న ఎలిఫెంట్ కానీ పికాక్ కానీ డ్రమ్స్ కానీ ఇవన్నీ కూడా అలాగా కొన్ని హ్యాండ్ ఆన్ ప్రాక్టీస్ ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం ఈజీ వేలో అయ్యేటట్టు ఇలాగ ఇప్పుడు స్టెమ్స్ ఎక్కువ దొరుకుతున్నాయి కాబట్టి వాటితో ఎలా షేడింగ్ ఇస్తే ఎంత బాగుంటుందో, ఎంత ప్రెజర్ ఇవ్వాలి, ఎక్కడ లైట్గా మనం హెన్నాని ప్రెస్ చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్గా మేడం అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంక ఇది లాస్ట్ డే. ఈరోజు వచ్చి మాకు certification day. మేము రాగానే మా బ్యాచ్ ఇక్కడ మొత్తం కలిపి అందరం రెడీ అవుతున్నాము. అంటే ఎక్కడి నుంచో ట్రావెలింగ్ చేసి వస్తాం కదా, హెయిర్ అంతా అలా ఇలా అయిపోతుందని ఇక్కడికి వచ్చాక నీట్గా రెడీ అవుతున్నాము. ఇప్పుడు ఇంకా మేము ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ దగ్గరలో పన్నీర్ ఫంక్షన్ హాల్ ఉంది. ఈరోజు అక్కడ హాల్లో మాకు certification day అయితే జరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, మేము mehandi నేర్చుకున్న ఫైవ్ డేస్లో కూడా ఇక్కడ రెండు బ్యాచెస్ అయితే నేర్చుకున్నాము. మా టైమింగ్స్ వచ్చి eleven to two o'clock వరకు, మళ్ళీ త్రీ ఓ క్లాక్ కాడ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు వేరే బ్యాచెస్ అయితే ఉన్నారు. మా బ్యాచ్లో మొత్తం ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నాము. అలాగే నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి వాళ్ళేమో ఒక థర్టీన్ ఫోర్టీన్ నెంబర్స్ అయితే ఉన్నారు. మేడం రావడానికి ఇంకొంచెం టైం పడుతుందని అన్నారు, అందుకే ఇక్కడ స్టేజ్ని అయితే వాడుకుంటున్నాము.
చూసారా, మీ స్టూడెంట్ చూసి గౌరవ మర్యాద నేర్చుకోవాలి.
నాకు రాదు.
ఓకేనండి, మీరు ruhi's makeover నుంచి ఏం నేర్చుకున్నారు? ఈ రోజు ఇంత స్టైల్ స్టేజ్లో ఉన్నారు మేడం యొక్క కృషి ఏంటి?
చాలా అల్లరి నేర్చుకున్నాను, చాలా బాగా అన్ని పాడు చేయడం నేర్చుకున్నాను.
చూసారా చూసారా
ఆవిడ మాటలతో ఎలా చెడిపోవాలో నేర్చుకున్నారు.
మా ఆధ్వర్యంలో ఒక స్టూడెంట్ మేము చెడగొట్టామంటే గ్రేట్ కదా. Miss Bhagyalakshmi, she the only one of the beauty in our I mean Ruhi's makeover. ఎంత బ్యూటీ అంటే బ్యూటీనెస్ కే మీనింగ్ అని చెప్పి డిక్షనరీలో వెతికితే దానికి మిస్ భాగ్య విజయవాడ వస్తుంది. ఆమె అప్రిషియేట్ చేస్తూ మా రూహీస్ మేక్ ఓవర్ తరపు నుంచి ఒక ప్లాక్. Babu from Naveena. Naveena, give a clap to her. నవీనాకి claps కొనండి. హౌస్ వైఫ్ మెటీరియల్, చక్కగా ముగ్గులు పెడతారు, చక్కగా వేస్తారు. నా సనా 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 సృష్టించనా అంటూ వాళ్ళ ఆయన పాట పాడేశారు, పడేశారు. ఆమె ముద్దు పేరు సనా, కానీ ఆమె Gayatri. Please welcome her. Sana Sana కంటి చూపుతే చాలు.
మొన్న చెప్పిందంటే మీరు మిస్ అయ్యారంట class. అది వినే ఇప్పుడు చెప్తుంది.
ఫంక్షన్ హాల్లోకి రాగానే మా గోల మాదే. ఇక్కడ అశ్విని గారు ఉన్నారు, తనేమో యాంకరింగ్ చేస్తున్నట్టు. అంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి వాళ్ళ గురించి చెప్తా ఉన్నారు. అది కూడా కొంచెం ఫన్నీగా ఉంది, అందుకే కొన్ని క్లిప్స్ కూడా అవి యాడ్ చేశాను. అందులోనూ ఇప్పుడు మేము స్టూడెంట్స్ కాబట్టి నార్మల్ స్కూల్స్లో ఎలాగ అల్లరి చేసామో అంతే అల్లరి ఇక్కడ కూడా చేసాము. అలాగే కొన్ని నేర్చుకున్నాము కూడా. ఇప్పుడు లాస్ట్ డే కాబట్టి మాకు ఫస్ట్ బ్యాచ్కి అలాగే సెకండ్ బ్యాచ్ రెండు బ్యాచెస్కి కలిపి ఇక్కడ కాంపిటీషను, అలాగే certification day, ఇంకొకటి వచ్చేసి ఇన్స్టాగ్రామ్ class. ఇప్పుడు మార్కెటింగ్ ఎలా ఉందంటే ఇన్స్టాగ్రామ్ చూసి ఎక్కువగా చాలామంది అప్రోచ్ అవుతున్నారు. అలాగా ఇన్స్టాగ్రామ్లో పాపులారిటీ అంటే మనం మార్కెటింగ్ చేసుకోవడం ఎలాగా, ఇవన్నీ కూడా ఇక్కడ సార్ అయితే ఉన్నారు. ఆ సార్ అయితే ఆ class అయితే నెక్స్ట్ మాకు కండక్ట్ చేస్తున్నారు.
మీరు
అల్గోరిథం ఉందో ఇన్స్టాగ్రామ్కి కానీ ఫేస్బుక్ కానీ అలాగే ఒక అల్గోరిథము ఫ్లో చార్ట్ ఉంటుంది. డైరెక్ట్గా మన హార్డ్ డిస్క్ ఇచ్చామనుకోండి, ఆన్ అవుతుందా? అవ్వదు. ఏదైతే ప్రాసెస్ ఉందో ఆ అది బోర్డు ఉంటుంది, ఆ బోర్డు మీద డిజైన్ చేస్తారు, చిప్ మీద డిజైన్ చేస్తారు. వేరే సాఫ్ట్వేర్కి వచ్చేసరికి దాన్ని ఒక ఫ్లో చార్ట్ కింద డెవలప్ చేసుకుని దాని తర్వాత కోడింగ్.
ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ class అయితే అయిపోయింది. అలాగే మాకు ఇచ్చిన mehandi కూడా మేము కంప్లీట్ చేసేసి ఆ ప్యాడ్స్ అన్నీ కూడా మేడంకి ఇచ్చేసి ఇంకా ఇప్పుడైతే భోజనం చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మేడం అయితే సర్టిఫికేట్ల మీద తను సైన్ అయితే చేస్తున్నారు. ఇంకా ఈయన వచ్చేసి ప్రేమ్ సారు, ఈయన అసిస్టెంట్ అనమాట మేడంకి. మాకు ఏం అవసరమైనా దగ్గరుండి బాగా చూసుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకా మాకు సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఇక మా బ్యాచ్లో అయితే రచ్చరచ్చే, ఫుల్ అరుపులే. మా బ్యాచ్లో ఎవరి నేమ్ వచ్చినా సరే ఓ వేసుకుంటున్నారు అందరికీ కూడా.
మేకప్ స్టూడెంట్, నా టీచింగ్ వచ్చి mehndi కూడా వచ్చిందనమాట, అంతేనా? నెయిల్ ఆర్ట్స్ కూడా వస్తా. దీప్తి
నేర్చుకోండి.
కొట్టండి కొట్టండి. Academy ఎన్నింటికి ఓపెన్ అయింది?
లెవెన్
క్వార్టర్ టు టెన్, పావు తక్కువ పదింటికల్లా వచ్చి అక్కడ నుంచునేది రోజు డైలీ రేపల్లి నుంచి.
వేసుకోండి. డెడ్ అండి ఇల్లు, డెడ్ ఇల్లు.
ఝాన్సీ మనకి హాల్ రావడానికి మెయిన్ రీజన్ ఝాన్సీ వాళ్ళ ఫాదర్. సో వాళ్ళ డాడీ కూడా ఓ వేసుకున్నారు.
ఆహా, అమ్మో, ఈవిడ చిన్న
మాకు కూడా ఫ్రెండే.
స్మైల్.
పోతిన అశ్విని.
లాయర్ గారు, లాయర్ గారు, ఇటు చూడండి లాయర్ గారు.
యూట్యూబర్.
కాకిపాడు.
అరుణకుమారి.
సర్టిఫికేట్స్ వాళ్ళు పెట్టమాకండి.
గాయత్రికి ఎక్కువ సౌండ్ వచ్చిందేంటి?
సనా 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 సృష్టించనా అందం అంటే నువ్వా, ఆనింగి నేలని నువ్వా.
అమ్మో,
కృష్ణవేణి. ఓ ఈ ఫ్లో వేసుకోవచ్చు.
రోజు ఎనిమిది గంటలు ట్రావెల్ చేస్తున్నారు.
ఆ రోజు నాలుగు గంటలు రావడానికి
ఎనిమిది
రావడానికి ఫోర్ అవర్స్, వెళ్ళడానికి ఫోర్ అవర్స్. class మూడు గంటలు అయితే జర్నీ ఎనిమిది గంటలు.
Dedication super.
Dedication.
Whistle పోడు
అంటే విజిల్స్ రావు,
పోడు క్యారీ అట్లే అట్లే.
విజిల్స్ రావు.
Durga Bhavani.
ఏ ఇద్దరే కొత్తలో ఉన్నారు. Carry.
How is five days mehndi basic to advance class?
ఇప్పుడు ఇంకా కేక్ కటింగ్ అయితే జరుగుతుంది. సర్టిఫికేట్లు అందరికీ ఇవ్వడం అయిపోయిన తర్వాత ఇలా కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా ఫైనల్గా mehndi competition అంటే ఈ రోజుకి కాంపిటీషన్లో బెస్ట్ టాప్ వన్ ఎవరో మేడం చెప్పబోతున్నారు. అంటే ఇక్కడ ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ మొత్తం రెండు బ్యాచ్లు కలిపి ట్వంటీ ఫోర్ నెంబర్స్ వరకు అయితే మేము ఉన్నాము. వీళ్ళలో కూడా చాలా కాంపిటీషన్ బాగా ఉండటం వలన బెస్ట్ ఫైవ్ అయితే సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఫైవ్లోంచి టాప్ వన్ అయితే ఇప్పుడు మేడం అయితే అనౌన్స్ చేస్తున్నారు.
Three four five five members చాలా బాగా వేస్తారు డిజైన్స్. ఒకటి వచ్చేసి సమ్మి, క్లాప్స్ కొట్టండి. నేను ఫైవ్ మినిట్స్ చూడండి, చూసారా డిజైన్? నెక్స్ట్ వచ్చేసి అంజలి దేవి. అంజలి దేవి అసలు ఎలా ఉంది చూసారా?
అంజలి, అంజలి,
రండమ్మా ఇక్కడ పక్కన నుంచోండి. నెక్స్ట్ వచ్చేసి గాయత్రి. చూడండి అసలు ప్రింట్ ఐదుగురు అలాగే వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎం దీప్తి. చూసారా? నెక్స్ట్ ఏ నవీన.
నవీన్, నవీన్.
ఏ నవీన చూసారా ఎలా ఉంది ప్రింట్?
సూపర్.
ఓకే పట్టుకోండి.
నవీన
నవీనా సమీనా, నవీనా సమీనా, సమీనా నవీనా ఎవరు?
నవీన నవీన
Sana Sana Gayatri Gayatri
ఎవరు ఎవరు? Anjali, Sana, Gayatri.
Gayatri Naveena.
So minute work finishing అంతా చూసి లోటస్ బ్యూటిఫుల్ గా వేసింది నవీన. నేను పాస్ కూడా చేస్తానమ్మా, చూడండి. లోటస్ గురించి అంత ఇది ఎందుకు చెప్తున్నానో మీరు చూడండి. ఇదిగోరా, కంగ్రాచులేషన్స్. ఓకే నవీన.
మొత్తం మా టూ బ్యాచెస్లో ట్వంటీ ఫోర్ నెంబర్స్ వేసిన mehndi అయితే ఇవి. ఇలాగా ఫిఫ్త్ డే మా certification day, అలాగే special gift ఇవన్నీ కూడా ఈరోజు జరిగాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ class కూడా చాలా క్లియర్గా అయితే అర్థమైంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మ్యామ్ ఇక్కడ మేక్ ఓవర్ చేస్తున్నారు. అంటే మ్యామ్ వచ్చేసరికి mehndi ఒకటే కాదు, make over classes fifteen days అయితే కండక్ట్ చేస్తూనే ఉంటారు ప్రతి మంత్ కూడా. దాంట్లోకి వచ్చేసి మొత్తం ఫైవ్ సబ్జెక్ట్స్ గురించి అయితే చెప్తారు. ముఖ్యంగా వచ్చేసి మేకప్, అలాగే హెయిర్ స్టైలు, శారీ డ్రేపింగు, ఇంకోటి వచ్చేసి mehndi కూడా దీంట్లోనే ఇంక్లూడ్ అవుతుంది. ఇంకా లాస్ట్లో వచ్చేసరికి వేర్నీస్ తయారు చేస్తారు కదా, ఫ్లవర్ మేకింగ్, ఇవన్నీ కూడా ఇక్కడ Ruhi's makeover Academyలో అయితే నేర్పిస్తారు. దీనిలో ఇంట్రెస్ట్ ఉంటే ఏదన్నా ఒకటి నేర్చుకోవాలన్నా మేడంని కాంటాక్ట్ అయితే మనం ఈజీగా అది కూడా నేర్చుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఈ Ruhi's makeover Academy యొక్క ఫోన్ నెంబర్ అయితే నేను కామెంట్ బాక్స్లో అయితే ఇస్తాను. ఎవరైనా కాంటాక్ట్ చేయాలంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా వీళ్ళ యొక్క అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే Ruhi's makeover Instagram page కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా ఫైనల్గా ఎంగేజ్మెంట్ బ్రైడల్ లుక్ అయితే ఇలా ఉంది. ఈ mehndi course క్లాస్లో చాలామంది ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. వాళ్ళలో కూడా కొంతమంది బ్యూటిషియన్స్ పార్లర్ రన్ చేస్తూ ఉన్నారు. అలాగే మేక్ ఓవర్స్, ఇంకా బాగా స్టడీ పరంగా చూస్తే లాయర్ ఇలాంటి అశ్విని గారు స్టార్టింగ్లో యాంకరింగ్ చేశారు కదా, తను వచ్చేసి లాయర్ అనమాట. ఇలాంటి వాళ్ళు కూడా ఇక్కడ mehndi నేర్చుకోవడానికి అయితే వచ్చారు. ఫైనల్గా ఇలాగా మా mehndi course క్లాసెస్, అలాగే లాస్ట్ డే certification day, ఇంకా special gift ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపించాను. ఇంతేనండి ఈ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.